విశాఖలోని వైసీపీ యువత పోరులో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ కన్నబాబు ఆధ్వర్యంలో కృష్ణా మందిరం నుంచి ర్యాలీగా బయలుదేరి కలెక్టరేట్ కి చేరుకున్నారు వైసీపీ నేతలు. ర్యాలీకి అనుమతి లేదని పోలీసులు ఆపడంతో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం జరిగింది.
గడిచినటువంటి ఎన్నికల్లో అధికారంలోకి రావడానికి కావాల్సినటువంటి అన్ని ఆయుధాలను కూడా వాడుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల్ని, రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల్ని, రాష్ట్రంలో ఉన్నటువంటి యువతని అందరినీ కూడా వాడుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి హామీలు మర్చిపోయినటువంటి ప్రభుత్వం వారికి గుర్తు చేయాలి, వారి మీద ఒత్తిడి తీసుకురావాలి. అధికారంలోకి వచ్చి తొమ్మిది మాసాలు పూర్తయిపోయినటువంటి సందర్భంలో ఇప్పటికీ కూడా ఇచ్చినటువంటి హామీని ఏ ఒక్కటి కూడా అమలు చేసేటువంటి దానికి ముందుకు రావట్లేదు. గతంలో ఒక బడ్జెట్ ప్రవేశపెట్టారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను మొన్న ఒక బడ్జెట్ ని ప్రవేశపెట్టారు. అందులో నిరుద్యోగ భృతి గురించి ప్రస్తావన లేదు. ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ఉండిపోయినాయి. నాలుగు క్వార్టర్ల నుంచి వసతి దీవెనకు సంబంధించి కానీ లేదా ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు కానీ చెల్లించినటువంటి పరిస్థితి లేదు.
నోరిపితే అబద్ధాలు. తండ్రి పెద్ద అబద్ధాలు కోరైతే కొడుకు ఏమవుతాడు? కొడుకు అదే అవుతాడు కదా. ఇప్పుడు ఎవరైనా ఆయన్ని పార్టీ అప్పగించాలనుకుని ఆయన మహానాయకుడిగా తయారు చేయాలనుకున్నవాడు సక్రమ మార్గంలో నేర్పించాలి. కానీ లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారు ఇలా మొదటి రోజు నుంచి అబద్ధాలు ఆడటం నేర్పిస్తాడా? మేము అడుగుతున్నాం, లక్షా పంతొమ్మిది వేల కోట్లు అప్పు చేశారు. విద్యా వైద్య రంగాలు ప్రాధాన్య రంగాలే కదా. ఈ నాలుగు వేల ఆరు వందల కోట్లు ఫీజు రీయింబర్స్మెంట్ బకాయి, మూడు వేల కోట్లు ఆరోగ్యశ్రీ బకాయి మీరు ఎందుకు తీర్చలేదు?